బీహార్లోని ఆరా సిటీలో తనేష్క్ జ్యువెలరీ షోరూమ్ అప్పుడే తెరిచారు ఉదయం పదిన్నర గంటల సమయంలో సేల్స్ అంతా కూడా శుభ్రం ఉన్నారు మేనేజర్ కూడా లెక్కలు చూసుకుంటూ ఉన్నారు అయితే సడన్ గా తొమ్మిది మంది దొండగులు మామూలుగానే లోనికి కానీ కాసేపటికే వారి మొహాలకున్న ముసుగు చూసి లోపల ఉన్న వారికి అర్థమైపోయింది వారికి అర్థమైనట్టు వీరికి అర్థం కాగానే వెంటనే తుపాకులు చూపించి మొబైల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు మీరు సహకరించకపోతే చంపేస్తాము అని బెదిరించారు అయితే కొంతమంది దొంగలు కింది అంతస్తుకు వచ్చారని పైన ఉన్న సేల్స్ గర్ల్స్ అంతా కూడా చాలా తెలివిగా తన ముందున్న కౌంటర్ లోని ఆభరణాలను సొరగలోకి సర్దేశారు కానీ ఈ లోపే పైన నలుగురు కింద ఐదుగురు దొంగలు అలర్ట్ అయ్యారు ఉద్యోగుల బయటకు పారిపోయేందుకు ప్రయత్నించగా తీవ్రంగా కొట్టారు ఇక మేనేజర్ను కూడా వారితో పాటే బంధించి ఉంచారు దాదాపుగా అరగంట సేపు ఐదు బ్యాగుల్లో మొత్తం నగలను సర్దేశారు వాటి విలువ దాదాపుగా పాతి కోట్ల పైనే ఉంటుంది రెండంతస్తుల్లో ఉన్న నగలను డెబ్బై శాతం వరకు సర్దేశారు ఆ తర్వాత అక్కడ నుంచి పారిపోయారు ఆ వెంటనే తనుష్ మేనేజర్ పోలీస్ ఎమర్జెన్సీ నంబర్ కు కాల్ చేశారు సార్ ఇరవై ఐదు కోట్ల రూపాయల విలువైన నగలను దొంగలు ఎత్తుకెళ్లిపోయారని చెప్పారు ఆయన అయితే దొంగలు కాలినడకన పారిపోయారని ఆ తర్వాత వచ్చిన పోలీసులకు చెప్పారు సిబ్బంది ఇటు పోలీసులు షోరూమ్ చేశారు ఉద్యోగస్తుల ఫోన్లన్నింటినీ కూడా స్వాధీనం చేసుకున్నారు విచారణ మొదలు పెట్టారు అయితే ఎక్కడే ట్విస్ట్ ఇచ్చారు సిబ్బంది మేము కాల్ చేసిన అరగంట తర్వాత పోలీసులు వచ్చారు అప్పటికే దొంగలు పారిపోయి ఉంటారు మాలోని ఓ వ్యక్తి తన దగ్గర ఉన్న రెండో ఫోన్ నుంచి పోలీసులకు కాల్ వాడు వెంటనే వచ్చి ఉంటే షోరూంలోనే దొంగలు దొరికేవారు కానీ చాలా నిర్లక్ష్యంగా పోలీసులు వ్యవహరించారని ఆరోపించడం కొత్త మెరుపు భోజ్పూర్ పోలీసులు వెంటనే స్టేట్ మొత్తం దొంగల గురించి పోలీసులను అలర్ట్ చేశారు ఈ భారీ దొంగతనం దేశం మొత్తం వైరల్ గా మారింది సిసిటివి ఫుటేజ్లను చూసి బాబోయ్ ఇదేం దొంగతనం అని జనం ముక్కున వేలేసుకున్నారు మామూలుగా జ్యువెలరీ షాప్ లో దొంగతనం జరిగితే కిలోమీటర్ దూరంలో ఉన్న పోలీసులు సమయానికి రాకపోవడం అందరినీ షాక్ గురిచేసింది దాదాపు అరగంట సేపు బేపచ్చం సృష్టించారు దొంగలు అయితే మొదటి కాల్ చేయగానే పోలీస్ కార్ వస్తుందని చెప్పారు కానీ అరగంట వరకు కూడా రాలేదని ఆరోపించారు స్టోర్ మేనేజర్ దాదాపుగా ముప్పై సార్లు పోలీసులకు ఫోన్ చేశారు అయితే అరగంట తర్వాత వచ్చి పోలీసులు హడావిడి చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు తనిష్క సిబ్బంది ఈ ఘటనపై సర్కారు సీరియస్ అయింది దొంగలను వెంటనే పట్టుకోవాలని ఆదేశించారు ఇక ఏఎస్పీ ప్రాచీకుమార్ ఆధ్వర్యంలో ఓ సిట్ కూడా ఏర్పాటు చేశారు ఉన్నతాధికారులు అయితే దొంగలు చాలా వ్యూహాత్మకంగా కొంత దూరం నడిచి వెళ్లి పార్క్ చేసి ఉన్న బైకుల మీద పరారయ్యారని గుర్తించారు వారి వెహికల్స్ తో పాటు వారి రూపురేఖల వివరాలను అన్ని కూడా పోలీస్ స్టేషన్లకు పంపించి అలర్టు చేశారు అయితే పోలీసులు ప్రతి రోడ్ మీద చెక్ పోస్ట్ పెట్టారు ఆరా సిటీ చుట్టూ చెక్ పోస్టులను ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో రెండింటిని ఏర్పాటు చేశారు అయితే భద్ర పోలీస్ స్టేషన్ పరిధిలోని బాబురా చోటిపులు గ్రామం దగ్గర బైకుల మీద వేగంగా వస్తున్న వారిని పోలీసులు ఆపే ప్రయత్నం చేశారు కానీ తుపాకీ చూపించడంతో పోలీసులు సైడ్ ఇచ్చారు కానీ ఆ వెంటనే వెంబడించారు ఉన్నతాధికారులు కూడా సమాచారం ఇవ్వడంతో కాల్పులు జరిపేందుకు అనుమతించారు దాదాపు పది కిలోమీటర్లు చేసి చేశారు అయితే ఓ బైక్ పై ఉన్న ఇద్దరు దుండగలు పోలీసుల మీద ఒక కాల్పులు జరిపారు కానీ తుపాకీలోని ఆరు బుల్లెట్లు అయిపోగానే పారిపోయే ప్రయత్నం చేశారు కానీ ఇంతలో ఎస్ఐ చాలా తెలివిగా వారిని వెంబడించి కాల్పులు జరపగా వెనక కూర్చున్న దొంగ తుంటిలోకి బుల్లెట్ వెళ్ళింది అంతే గట్టిగా కేకలు వేసి బండాపమన్నాడు సైడ్కి తీసుకెళ్లిన దొంగ వెనకున్న దొంగను కిందికి నించి తాను పారిపోయే ప్రయత్నం చేయగా పోలీసులు మళ్లీ కాల్పులు జరపడంతో అతని కాలి కూడా బుల్లెట్ తాకింది ఆ వెంటనే నన్ను చంపకండి అని చేతులెత్తేశాడు వారిద్దరిని అదుపులోకి తీసుకుని ఆసుపత్రికి తరలించారు పోలీసులు మిగతా దొంగలు ఇంకా పారీలోనే ఉన్నారు ఈ ఘటనలో దాదాపుగా యాభై శాతం నగలను రికవరీ చేశారు పోలీసులు కానీ మిగతా మూడు బ్యాగుల్లోని నగలు ముగ్గురు తీసుకుని పారిపోయారు ఇక వాళ్లలోని ఇద్దరు దొంగల తల్లిదండ్రులను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు డిఐజీ షహాబాద్ ఘటనా స్థలాన్ని పరిశీలించారు దొంగలను పట్టుకుంటామని పోలీసులు మీడియాకు చెప్పారు అయితే పాతి కోట్ల నగలను ఎత్తికెళ్తే అరగంట తర్వాత పోలీసులు రావడంతో జనం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ఈ విషయంపై కూడా ఉన్నతాధికారులు విచారణ జరుపుతున్నారు అందులో ఓ ఇద్దరు దొంగల పేర్లు విశాల్ గుప్తా ప్రదీప్ కుమార్ అని పోలీసులు తెలియజేశారు ఒకేసారి జీవితంలో సెటిల్ కావాలని దొంగతనం చేశామని పోలీసులకు చెప్పారు దొంగలు మిగతా వారి కోసం పోలీసులు వెతకటం మొదలు పెట్టారు అలా ఆరా సిటీలో పట్టపగలే దొంగతనం చేసి వెళ్లిపోయారు मेरे वीडियो अपडेट्स माइ चैनल फॉलो आउंड अला तपकड़ा सब्सक्राइब चाहे अपने जैसे ही गार्ड को गोली बंदूक के साथ बंदूक छीनते ही गार्ड की इन करते गए लोग इन करते हुए सबको मतलब एक साइड कर दिया सबके रिवॉल्वर भी आके सब को साइड कर दिया हम काउंटर तक छिप गए हम स्टॉक लगा रहे थे काउंटर तक छिप गए छिपने के बाद जैसे ही पीछे देखा कि मतलब सारा ज्वेलरी लेकर कि छिपा हुआ है वहाँ से हमको निकालते हुए बाहर आया और बंदूक गिरा के मारा उड़ा भी पीटा उटा भी और बोला कि तुम्ही सारा मतलब हल्ला करा है मैसेज कॉल किया तुम्हारा फ़ोन कहाँ है फ़ोन तो हम मतलब छुपा दिए थे फोन क्योंकि कह रहे थे फोन का कोई रिस्पॉन्स नहीं आया हम लोग का

जो आपका छपरा के साइड में कुछ बढ़ा रहा है बिट्टा के साइड में यहाँ के एस पी साहब ने तुरंत टीम गठित किया टीम गठित करके पीओ का विट करते हुए चारों तरफ नाकाबंदी लगाई है नाकाबंदी का, का उपरांत जो है आप देख रहे हैं कि यहाँ पर कुछ लोग यहाँ पर पकड़ाए हैं कुछ बरामद भी हुआ है जो तो डिटेल अभी एस पी साहब आपको बता